యా, అవును, ముందు కమిట్ చేసింది గేమ్ చేంజర్. గేమ్ చేంజర్లో నా పర్ఫార్మెన్స్ చూసి చాలా చాలా హ్యాపీ అయిపోయారు. ఇక చెప్పాలంటే నా పోర్షన్స్ ఆయన చూసి నేను, ఎందుకంటే ఆయన పర్ఫామ్ చేసి చూపించారు. ఆయన చూపించిన తర్వాత నేను అది తీసుకుని నేను చూపించేస్తాను, మళ్ళీ చూపిస్తాను. సో అది ఆయనకి చాలా నచ్చింది. అందువల్ల నా క్యారెక్టర్ని డెవలప్ చేయడం, అది బాగా రాసి కన్స్ట్రక్ట్ చేయడం అన్నీ ఆయన కొంచెం షూటింగ్లో ఇంప్రూవైజ్ చేసి చేసి తీసుకొచ్చారు, పెద్ద స్థాయికి తీసుకొచ్చారు. సో అసలు నా పర్ఫార్మెన్స్ ఆయనకి బట్టి ఇండియన్లో కూడా నన్ను చేశారు. సో ముందు కమిట్ అయింది గేమ్ చేంజర్. యా, ఒక కంటెంట్కి ఒక చెడ్డ పొలిటీషియన్, మంచి కలెక్టర్కి ఉన్న ఒక వార్. ఇది దేశం బాగుండాలి అనుకున్న ఒక కలెక్టర్, నా మాత్రం బాగుండాలి అనుకున్న ఒక పదవి పిచ్చితో ఒక ఇద్దరికి మధ్య జరుగుతున్న గొడవ. సో కానీ ఆయన సో ఈ స్టోరీ విన్నప్పుడు జరుగుతున్న సీన్స్ అవుట్లైన్ కామన్గా ఉంది కానీ జరుగుతున్న సీన్స్లో మ్యాజిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారు, చాలా డీప్గా వెళ్ళి చేశారు. అది నాకు నచ్చింది. నేరేషన్ విన్నప్పుడు అది నాకు నచ్చింది. నా క్యారెక్టర్ డిజైన్ చేసిన విధం, నేను మాట్లాడుతున్న విధం, నేను కై ఎలా పెట్టుకోవాలి, దాంట్లో కొంచెం మేనరిజమ్స్ అవన్నీ సారే క్రియేట్ ఇచ్చారు. అదే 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 చెప్పాను కదా. సో నా మేనరిజం కానీ డైలాగ్స్ కానీ సార్ చాలా బ్రహ్మాండంగా డెవలప్ చేశారు.
శంకర్ గారు ప్రత్యేకమైన
చేశారు కదా, మీరు చూశారు కదా.
మీ మీ మీ
నాకు ఒక నాలుగు లుక్ ఉంది, నాలుగు లుక్ ఉంది. అది మొత్తం రివీల్ చేస్తే మంచిది కాదు. ట్రైలర్లో రెండు వచ్చింది, మీరు చూడండి డబ్బుతో తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మూమెంట్ చాలా గూస్ బంప్స్ వచ్చిందండి. ఎందుకంటే చాలా ఆ మ్యాజిక్ మూమెంట్ అండి, అది మ్యాజికల్ మూమెంట్. అది నాకు చెప్పడం వాయిస్ చెప్పడానికి మాట రాలేదు. అదే అలా నాకు ట్రాన్స్ఫర్ అది అందుకోసం కాదు, ఆ ఎక్స్ప్రెషన్ నేను ఏం ఫీల్ అయ్యానో అనేది మీరు ఆ వీడియో చూస్తే ఫేస్లో తెలిసిపోతుంది. అది మాటతో అయ్యో అయ్యో నాకు అది అంత అది ఒక మ్యాజికల్ అది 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 అలా బ్లాసమ్ అయింది అక్కడ.
నిరంతరం మాట్లాడుతూ
ఆ?
Actor, fantastic director, డైరెక్షన్ మానేశారు, మళ్ళీ చేయాలి అని చెప్పి అడిగారు.
అవును. అదే, అది కూడా చెప్పారు కదా, కానీ ఆయనకి యాక్టింగ్ ఇష్టం అని నా గురించి తెలుసు బాబుకి సార్. బట్ ఆయన అది ఏంటింటి మ్యాజిక్, ఆయన మాట్లాడడం, క్రౌడ్ అందరూ ఆయన ప్రేమకు అలా కనెక్ట్ అయిపోవడం. చరణ్ గారి గురించి సార్ ఎంత ప్రేమగా చెప్పారంటే, సార్ మా పవన్ గారితో ఒక మంచితనం ఏంటంటే, చరణ్ గారు అన్న కొడుకున్నందు కాబట్టి మంచిగా చెప్పరు. అదే చెప్పారు కదా, నాకు చరణ్ అంటే ఇష్టం, మీరు ఇష్టం కదా, ఈక్వల్గా చెప్పారు. అది అదే అలాగే నాకు ఎవరైనా ఆయనకి ఎవరైనా సిన్సియర్గా ఉండిపోయి సిన్సియర్గా జెన్యున్గా ఉంటే ఆయన గుండెల్లో ప్లేస్. అది చరణ్ గారు కానీ, SJ Surya కానీ, ఆడియన్స్ కానీ, ప్రేక్షకులు గారికి సేమ్. సేమే సార్, ఐడియాలజీ సేమే. ఆయన అప్పటి నుంచే ఏదైనా జనాలకి చేయాలి చేయాలి చేయాలి, అదే ఆయన. నేను అప్పుడు ఏం నాకు అర్థం కాలేదు, తర్వాత తర్వాత ఫీల్ అయింది. ఆయన ఎప్పుడు చూస్తే గాంధీ బుక్స్, చేగువేరా బుక్స్, మండేలా అవన్నీ చదువుతూనే ఉంటారు. నాకు కొంచెం ఆశ్చర్యంగానే ఫీల్ అవుతాను.
అది ఎక్స్ప్రెషన్ ఒకటి మనం మంచి రియాక్షన్ ఒకటి ఇస్తే, మంచి సీన్ ఒకటి కుదిరితే ఆడియన్స్ అది రకరకాలకు తీసుకొని వెళ్తున్నారు కదా, దానికి లైఫ్ టైం ఎక్కువ ఉంది. అవును, గెలిస్తే మీద వాళ్ళు ఏడ్చినందుకు నేను వెళ్ళి
తమిళ్లో కంటే తెలుగు పాలిటిక్స్ బాగా వైరల్.
కరెక్ట్. అక్కడ ఇక్కడ చాలా చరణ్ గారు చాలా సిన్సియర్ ఆయన ఒక యాక్టర్. స్టార్ లోపల యాక్టర్ ఉన్నారు. ఆయన స్టార్, పెద్ద star, global star, mega power global star stage ఎంత పర్సన్ చిరంజీవి ప్లేస్ దొరక ఆయన సిన్సియర్ గా ఉండలేకపోతే ఈ పొజిషన్ డాన్స్ కానీ సార్ యా పర్ఫార్మెన్స్ చెప్తారు. హంబుల్ అండి. డైరెక్టర్ ఏం చెప్తున్నారు, అది హంబుల్ పర్సన్, సిన్సియర్ గా అది ఏం చేయాలి అని అనుకును చాలా ఫెంటాస్టిక్. కలెక్టర్ మీటర్ అంటే ఇక్కడ అడావడిగా కాకుండా అతను కంపోస్ట్ పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్ గా ఇచ్చారు. ఆ తర్వాత ఒక క్యారెక్టర్ ఉంది, హైలైట్. అది రియలీ సీయింగ్ హిమ్ அந்த ట్రైలర్ కూడా పెట్టుకున్నాం. అది మంచి చేయాలని ఉన్న ఒక ఈ లోకం మంచి ఒక ఫీలింగ్ ఉంది. కానీ దానికి ఒకరు డ్రీమ్ ఆ క్యారెక్టర్ అలా అలా క్యారెక్టర్ రియల్ గా ఉండి చాలా పర్ఫార్మ్ చేశారు, చాలా బ్రహ్మాండంగా. నేను కూడా సమ్ పోర్షన్స్ it me very అంత అంత చేసిన క్రియేట్ ఒక యాక్టర్ గా ఒక స్థాయికి తీసి ఆ పంచ కట్టు ట్రైల్ అయినా మీరు నడుస్తూ అలాగనే అంటారు సార్, ఒకటి చేశారు నాన్న ఇస్తారు కదా, అది నాకు అది సో అంత మైన్యూట్ వర్క్ చేస్తారు. ఆయన నర్సు అయ్యారంట. చరణ్ గారు ఎందుకు చేశారు అంటే, ఏం సార్ బాగా ఇప్పుడు నేను సార్ ఇది సార్ ఊర్లో అప్ప అందరూ చేస్తారు కదా, అది వెళ్తున్నప్పుడు కొంచెం అది ఫీల్ సార్ అన్నారు. అంత డీప్ గా వర్క్ పని చేస్తున్న ఒక ఫెంటాస్టిక్ యాక్టర్. మీ రంగస్థలంలో కూడా చూడండి, స్టార్ ఉన్నా కూడా దాని లోపల ఒక అలాగే దీంట్లో కూడా ఒక బ్రహ్మాండంగా చేస్తారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.